ఉంటుంది. మీరు చూడండి, లోకంలో ఏ ప్రాణికి కూడా స్వరపేటిక లేదు. ఒక్క మనుష్యునకే స్వరపేటిక ఇచ్చాడు. కాబట్టి ఈ స్వరపేటికతో భగవంతుని యొక్క నామం చెప్పచ్చు. ఒక్క భగవన్నామాన్ని పలికినటువంటి కారణం చేత సమస్త పాప రాశిని ధ్వంసం చేసుకుంటాడు. అందుకే నామం చెప్పగలిగిన శక్తి ఉండడం ఒకెత్తు, నామం చెప్పగలగడం ఒకెత్తు. స్వరపేటిక ఉంది కాబట్టి చెప్పగలనా? ఆయన అనుగ్రహం ఉంటే చెప్పగలను. అందుకే పెద్దలు నేను చెప్తానని లేదు, నా చేత చెప్పించి నన్ను కృతార్థుణ్ణి చేయమన్నారు. హరునకు అవ్విభీషణన కద్రిజకున్ తిరుమంత్రనాజమై కరికి నహల్యకున్ ద్రుపదకంజకునర్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి కదా శరధీ కరుణాపయోనిధి అన్నాడు గోపరాజు గారు. నా నాలుక మీద రామా నీ నామాన్ని నర్తింపచేయవయా అన్నాడు. ఆ శ్రీకాళహస్తీశ్వర శతకం చేస్తూ ధూర్జటి పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకోపాలం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమవు నిన్నగా అవనీమండలిలోపలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమవు శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. శివనామ వైభవం చెప్పి శివా నీ నామం చెప్పే అదృష్టం నాకు కావాలి అన్నాడు. ఒక్కొక్క మహాభక్తుడైతే ఆ భగవన్నామం చెప్పడం కోసం వెంపర్లాడిపోయాడు. ఏమో బ్రతికున్నంతకాలం చెప్పగలను, చెప్తున్నానా? ప్రాణం పోయేటప్పుడు చెప్పగలనా? బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతు నీవు. ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నారాయణ అంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడే నీ నామస్మరణ జీతు చివినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. బతికున్న నాళ్ళు చెప్తాను, ఆయన అనుగ్రహం ఉంటే. చనిపోయేటప్పుడు చెప్దామంటే మాత్రం భయంకరమైన రూపాలతో యమదూతలు వచ్చి పాశాలు వేసి లాగేస్తుంటే, కపము వాతము పైత్యము ప్రకోపించి జీవుణ్ణి నొక్కేస్తుంటే, తండ్రి శరీరాన్ని తీసుకెళ్లి చింకిచాప మీద పడుకోబెట్టేసి చుట్టూ అందరూ చేరి కొడుకు నోట్లో తులసి నీళ్లు పోసేస్తుంటే, గట్టిగా పిలుస్తుంటే, పలకట్లేదంటూ ఉంటే, చివిన పడుతుంటే, భయపడిపోతుంటే, స్వామి నీ నామం చెప్పగలనా? చెప్పలేనేమో. ఇప్పుడే చెప్తున్నాను నారాయణ అని గట్టిగా చెప్తున్నా కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను. నాటికిప్పుడే నీ నామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పరనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
నామం చెప్పడానికి అంత ఆర్తి పొందారు భగవద్భక్తులు. అది ఒక కుక్క చెప్పలేదు, దానికి ఎన్ని విషయాలు తెలియనివ్వండి పూర్వజన్మ సంస్కారంగా, అది భగవన్నామం పలకలేదు. ఒక పిల్లి పలకలేదు, ఏ ప్రాణి భగవన్నామం పలకలేదు. ఒక్క మనుష్యుడు మాత్రమే భగవన్నామం పలకగలడు, స్తోత్రం పలకగలడు, మంత్రం పలకగలడు, ఓ పద్యం చదవగలడు, ఒక కీర్తన పాడగలడు. ఎంత కష్టంలో ఉన్నవాడికి బెంగపెట్టుకోకయా, భగవంతుడున్నాడని ఉపశాంతి వాక్యాలు పలకగలడు. అంత గొప్ప సాధనాన్ని స్వరపేటికని పరమేశ్వరుడు కంఠంలో పెట్టాడు. ఇది మిగిలిన ఏ ప్రాణులకు లేదు. ఇంత అపురూపమైనటువంటి ఈ స్వరపేటికని రక్షించుకోవాలి.